ముంద్ర బాబు ఆలోచన కాదు మరే లక్ష్మి భూ లక్ష్మి ఓహో లక్ష్మి లక్ష్మీన పసలవారంటవి ఆ పసలవారు చేసుకుంటారు మునేంద్ర మీరు ఆహా మీకు వచ్చేది లేదు మాకు మెరిచిపోతే వచ్చింది ఇదిగో ఎప్పుడో కూడా ముసలివారు కాపు లక్ష్మి కోమం మీరు ఏం తీసుకుంటారు మేము అమృతం తాగు లక్ష్మి అమృతం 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 అంటున్నారు కింద కొట్టిపోయింది మీ ఇలాంటి దృష్టి మానవులు తాగుతుంది అప్పార మానవుడు తాగుతుంది నేను తాగేది ఆకాశగంగా గంగ బాబు ఆకాశ గంగ పొద్దున పొద్దన తీతర్ కట్టుకొల్ల ఐ ప్రసాదమానవుడ దగ్గది అమ్మ అది తాటిపొల రబూచతమా మరి మీరు తీసుకునేది మేము తీసుకునేది క్లాస్ చీ మీరు తీసుకునేది ఆకాశ గంగ ఆకాశ గంగ వస్తుంది అది హిమాలయ పర్వతాల్లో ఉంటుంది అది రవో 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 పడుతుంది మేము దోషట్లో పట్టుకో శ్రేద్దము అయితే మిమ్మల్ని ఏమనాలి మమ్మల్ని పోలేదు ఓ ఇమ్మ నిషిరుషి అంటే ఆ పెసర బ్రిచ కాదమ్మ కాకరాడ సురుషి కూడా ఏమరింటే చెప్తాం ఏవండి గారు ఆయన తినొద్దు ఆ చిన్న పర్లేదు తాగొద్దు తాగొద్దు అంటే ఆయన గారు తాగు అది కాదు రమేష్ గారు అంటే డ్రింక్ తాగేసి తాగేసి మా వారికి గ్యాస్ పడేసింది టాబ్లెట్ వేసావా టాబ్లెట్ టాబ్లెట్ गैस के गैस गैस का हां गैस टैबलेटे मिले जैसा वा गैस हां नादा ब्राह्मणेश्वरा बकवास है बाडा हीरो बदरा नादे हाय बिना I'm going my way